నమస్తే. మనము త్రిపుర రహస్యం అనేటువంటి టెక్స్ట్ గురించి మాట్లాడుకుంటున్నాము అనే దానికంటే కూడా శ్రవణం చేస్తున్నాము. ఆ శ్రవణం తర్వాత ఏదైనా కొద్దో గొప్ప మనకి నచ్చితే ఇది కరెక్ట్ కదా, ఇలా ఉండాలి అని అనిపిస్తే దాన్ని మననం చేసుకుంటూ ఉండాలి. ఆ మననం తర్వాత నిధిధ్యాస అన్నారు. నిధిధ్యాస అంటే అఫ్కోర్స్ ధ్యానం అనే దానికంటే కూడా 24 గంటలు ఆ ధ్యాసలో ఉండడం. తర్వాత ఏంటి, మన బుద్ధికి ఎప్పుడైతే వికాసం వస్తుందో సత్యం ఏంటి అసత్యం ఏంటి మనం గ్రహిస్తామని మన మహానుభావులు మన ఋషులు చెప్పారు. అంటే ఏంటి సిద్ధాంతం ఏంటి, నిర్వికల్పమైనటువంటి భగవతత్వానికి నామరూప గుణాలు లేవు. దాన్ని మనం మన మనస్సు బుద్ధితోటి కనుక్కోలేము. కాకపోతే అక్కడ ఉన్నటువంటి ఆసక్తి వల్లనే మన కంటికి కనపడుతున్న మనతో సహా ప్రకృతి అంతా వ్యక్తమైంది. అంటే ఏంటి, ప్రకృతి ఇలా ఉంది అంటే అర్థం అక్కడ జ్ఞానం ఉన్నట్టు అనేటువంటి విషయం. ఒకవేళ అక్కడ జ్ఞానం లేకపోతే ఇక్కడ ప్రకృతి ఉండే అవకాశం లేదు. లేదు ప్రకృతే లేదు, అక్కడ ఆ భగవతత్వ స్థితి, జ్ఞానస్థితి, నిశ్చితమైన నిర్వికల్ప స్థితి ఉందనేటువంటి వ్యవహారం తెలిసే ఛాన్సే లేదు. అందుకనే దాన్ని సత్ చిత్ అన్నారు. ఆ రెండు ఒకటే, ఒకటి ఉండడము, రెండోది తెలియడం. కాకపోతే తెలిసే విషయాలు చాలా, ఉన్న వస్తువు అయితే ఒకటే ఒకటి. అంటే ఏంటి, వస్తువు ఒకటి, విశేషాలు చాలా అని చెప్పదలుచుకున్నారు. స్వరూపం ఒకటి, స్వభావాలు చాలా, సామాన్యం ఒకటి, విశేషాలు ఎన్నో. అంటే ఏంటి, ఆ భగవతత్వం అనేది ఒకే ఒకటి, అదే సర్వత్రా ఉన్నది. సర్వత్రా ఉన్నది, అన్నిట్లో ఉన్నది. కానీ అన్నీ ముఖ్యం అనుకొని అసలు ఆ విషయాన్ని మనం మరవడం జరిగింది. ఆ మరవడానికి కారణం అజ్ఞానం అంటున్నారు. ఇప్పుడు మనం చదువుకుంటున్న ఈ త్రిపుర రహస్యంలో ఇప్పుడు మనం 17వ చాప్టర్ వచ్చి సమాధి స్థితి గురించి మాట్లాడుకుంటున్నాం. ఆయన ఏం చెప్పాడు, జనక మహారాజు మన మూడు సమాధి స్థితులు ఉన్నాయి. ఒకటేమో జ్ఞానంతో ఉండి ఏ ధ్యానం చేస్తున్నప్పుడు ఇది సత్యం కదా, ఇది భగవతత్వం కదా అని కనుక్కోగలిగేది ఒక సమాధి. రెండోది ఏదో నిద్ర లాంటి స్థితి ఉంది, అక్కడ సమాధి అనుకుంటాం కానీ అక్కడ నిద్ర గురించి తెలియదు, భగవతత్వం గురించి కూడా మన గురించి కూడా తెలియదు. మూడు విశేషాలు అంటే తెల్లవారు నిద్ర లేచిన తర్వాత మన జాగ్రత్త అవస్థలో ఒక్కొక్క ప్రతి పనికి ప్రతి పనికి గ్యాప్ వస్తున్నప్పుడు మనం కొంచెం నిశ్శబ్దంగానే ఉంటాం, అది సమాధే. కానీ అది మనకి జ్ఞానం లేదు కాబట్టి, అంటే భగవతత్వ విషయం ఇది సమాధి అనేటువంటి విషయం తెలియదు కాబట్టి మనం కనుక్కోలేకుండా ఉన్నాము అని చెబుతూ ఏమంటాడు, దీనికి ఏమంటాడు, అసలు ఏంటి అజ్ఞానం అంటే ఏంటి, ఏమి లేదయ్యా, భౌతిక విషయాలన్నీ శాశ్వతం అనుకోవటమే అజ్ఞానం, అంతకంటే ఏం లేదు. పరిపూర్ణ జ్ఞానం ఉన్నది ఒకే ఒక ఆత్మ, అది భగవతత్వం అనేటువంటి విషయాన్ని నువ్వు కనుక గ్రహించావంటే ఈ అజ్ఞానం కాస్త వెళ్ళిపోతుంది అంటాడు. మరి ఇప్పుడు మరి అజ్ఞానం ఎలా పోగొట్టుకోవాలంటే ఒకటే ఒక మార్గం, ఆ భగవతత్వం అనేది పరిపూర్ణమైంది, సర్వత్రా ఉన్నది, నాతో కూడా ఉన్నది అనేటువంటి విషయాన్ని నువ్వు 100% నమ్మి ఈ భౌతిక విషయాలకి కొద్దో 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 కొంచెం విలువ తగ్గించుకుంటూ పోతే వీటిని జ్ఞానం విజ్ఞానం అన్నాడు. జ్ఞానం అంటేనేమో ఇప్పుడు మనం చెప్తున్నటువంటి భగవతత్వం ఒకటే అనేటువంటిది సిద్ధాంతం. విజ్ఞానం అంటే ఆ ఒకటే ఒకటి అనేటువంటి విషయాన్ని నేనే ఎలా గ్రహించాలి అనేది మన అనుభవం అంటాడు. ముందు దీన్ని 100% నమ్మామంటే భౌతిక విశేషాలకు విలువ ఇవ్వడం తగ్గిందంటే కొద్దో గొప్ప మనకు అనుభవం వస్తూనే ఉంటుంది అంటూ ఈ అనుభవం కూడా ఎన్ని రకాలు? రెండు రకాలు అన్నాడు. ఒకటేంటి పరోక్షానుభూతి, రెండు అపరోక్షానుభూతి. పరోక్షానుభూతి ఏంటి? మనం ఈ పుస్తకం చదువుతుంటున్నా అనుకున్నాము, లేదంటే ఎవరైనా గురువుల దగ్గర విన్నాము, లేదంటే శాస్త్రవాక్యాలు అర్థం చేసుకున్నాము, ఓహో ఇది కదా ఇది కదా అని మనం గ్రహిస్తూ ఉంటే మనకు సిద్ధాంతం అర్థం అవుతుంది. అది పరోక్షానుభూతి. పరోక్షానుభూతి వల్ల పెద్ద రాబోయేది ఏమి లేదంటాడు. ఈరోజు కొంచెం చదువుకున్నాము, అర్థమైంది, మళ్ళీ తర్వాత మర్చిపోతాము, మళ్ళీ ఇంతే ఇలానే జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏం ఉపయోగం అంటే ఈ పరోక్షానుభూతి కాస్త అపరోక్షానుభూతిగా మారాలి అంటాడు. అపరోక్షానుభూతి అంటే మనకి అనుభవం రావడం. ప్రత్యక్షానుభూతి అనడు మళ్ళీ భగవతత్వ సాధనలో. ఎందుకు? ప్రత్యక్షంగా భగవతత్వాన్ని చూడటానికి మనకు నామరూప క్రియలు ఏమీ లేవు. కాకపోతే వాటిని గమనించటము, కనడము, తలచటము, స్పృహ, అంతకంటే వేరే పదాలు ఏం లేవు. అంటే ఇక్కడ అర్థం ఏంటి? అది ఉండడం అయితే ఉన్నది, మనం తెలుసుకోగలుగుతాం తప్ప దాన్ని మన కంటితో చూడలేము, చెవులతో వినలేము. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, ఇవన్నీ కూడా మనము చెప్పలేము. అంటే ఎట్లా చెప్తాడు దీనికి? కళ్ళు ఉంటాయి అంటే కళ్ళు ఎంతవరకు చూడాలో అంతవరకే చూస్తాయి కానీ కళ్ళు దాటిన స్థితి చూడలేవు. అలాగే చెవులు ఉంటాయి, ఎంతవరకు వింటాయో అంతవరకే తప్ప ఎక్స్ట్రా ఉండదు. అలాగే మనం మాట్లాడేది కూడా ఎంత లిమిటో అంతవరకే ఉంటుంది. కాకపోతే ఈ స్థితులన్నీ దాటినటువంటి నోటితో మనం చెప్పలేనిది, అనుభవం కూడా లేనిది ఉన్నటువంటి స్థితి ఆ భగవతత్వ స్థితి. దాన్ని అపరోక్షంగా మనకి రావాలి అంటే మనకి ముందు అసలు సిద్ధాంతం గట్టిగా వంటబట్టి ఆ సిద్ధాంతాన్ని మనం ప్రాక్టీస్ చేయడం అంటే ఏంటి? భౌతికంగా ఏది చూసినా జస్ట్ ఇది ప్రకృతి, ఇది భగవతత్వం కాదు, ఆ భగవతత్వం అనేది నా దగ్గరే ఉన్నది, ఈ భౌతికానికి నేను విలువ అవసరం లేదు అనేటువంటి విషయంగా మనకి జ్ఞానస్థితి ఉన్నప్పుడు ఆ సమాధి స్థితిని కూడా మనం గ్రహించుకోగలుగుతాము అని నిన్న మనం అంతవరకు చదవడం జరిగింది. ఇప్పుడు కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు ఏంటి? గురుముఖంగా శాస్త్రం వల్ల కలిగే పరోక్ష జ్ఞానం ముందుగా ఉన్నప్పుడే సమాధి వలన విజ్ఞానం కలుగును. అంటే ఏంటి గురుముఖంగా అంటే సత్సంగ్ అంటారు. సత్సంగ్ అంటే సద్గ్రంథము, లేకపోతే మన గురువు, లేదంటే శాస్త్రాలు తెలిసి బ్రహ్మనిష్ఠున్నటువంటి ఒక గురువు దగ్గర మనం సత్యాన్ని కనుక అర్థం చేసుకుంటే అప్పుడు మనకు అనుభవంలోకి వస్తూ ఉంటుంది. అంటే కదా ఏమి తెలియకుండా ఇప్పుడు నేనున్నాను, నేను ఏం చూడదలుచుకున్నానో అదే చూస్తాను. ఇప్పుడు నాకు భగవతత్వ విషయం శాస్త్రాలు అవన్నీ కొంచెం అర్థమైన అనుకోండి, ఇక నేను ఆ రకంగా గమనించడం మొదలుపెట్టినప్పుడు అప్పుడు వస్తున్నటువంటి అనుభూతి, అప్పుడు వస్తున్నటువంటి అనుభవం అవి సహజమైనవి అంటాడనమాట. అంటే ఏంటి సమాధి వలన విజ్ఞానం కలుగును అంటే ఏంటి? మనకి తెలిసి ఇప్పుడు ధ్యానం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము ధ్యానము? ఏదో మనశ్శాంతికనో, లేకపోతే ఇంట్లో గొడవలు ఉన్నాయనో, లేకపోతే హెల్త్ అనో, ఇటువంటివన్నీ చేస్తున్నాం అనుకోండి. అది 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 జ్ఞానానికి సంబంధించిన ధ్యానం కిందకి రాదు. ఎందుకు చేస్తున్నాం ధ్యానం? భగవతత్వం సర్వత్రా ఉన్న జ్ఞానం మన దగ్గర కూడా ఉన్నది, అది ఇంద్రియాలను దాటుంది కాబట్టి మన జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలని, మన మనసును కూడా కట్టడి చేసి ఆ స్థితి ఉందా లేదా అనేటువంటి విషయంగా కూర్చోవటం అది సరైన జ్ఞానం. మరి అది సరైన జ్ఞానం అని మనకు ఎలా తెలుస్తుంది? మనం అది గురువుల దగ్గర పొందడం, తర్వాత శాస్త్రాలు చదివి అర్థం చేసుకొని దాన్ని కనుక పాటిస్తే అప్పుడు వస్తున్నటువంటి మన అనుభవం సత్యమైన అనుభవం అంటాడు. అంటే ఏంటి? తెలియకుండా ఏం లేదబ్బా, తెలియకుండా చేసేదానికంటే ఏం చేస్తున్నా తెలిసి చేయడం. తెలియకుండా చేస్తే అజ్ఞానం, తెలిసి చేస్తే కొద్దో గొప్ప క్లారిటీ ఉంటుంది. దానివల్ల వస్తున్నటువంటి లాభ నష్టాలు, కాన్సిక్వెన్సెస్ని మనం బేరీజు వేయగలిగేటువంటి స్థితిలో ఉంటాం. అది తర్వాత ఇంకోటి ఏంటి, అందువలన శాస్త్రజ్ఞానం లేని వారికి సమాధి కలిగినా దానివల్ల ప్రయోజనం లేదు. అంటే ఏంటి, అల్టిమేట్గా ఒకవేళ మనకి సమాధి స్థితి ఉన్నా, చెప్తున్నాను కదా, అన్ని విశేషాలకి విశేషాలకి మధ్య సమాధి స్థితి ఉందిగా, కానీ మనకు జ్ఞానం అంటే ఇది కదా సమాధి అనేటువంటి విషయం మనకు అవగాహన లేకపోతే దానివల్ల మనకేం ఉపయోగం లేదు అంటాడు. అంటే అల్టిమేట్గా ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి, ముందు జ్ఞానం అనేది చాలా అవసరం. జ్ఞానం ఎక్కడుంది? మన దగ్గరే ఉంది. కాకపోతే మన జ్ఞానం ఎలా ఉంది? అసలు లేదు మనకి జ్ఞానం అని చెప్పటానికి లేదు, పరిమితంగా ఉంది. అంటే ఏంటి, మనము మన శరీరం, మన బంధువులు, మన ఆస్తులు, మన ప్రొఫెషను, ఇటువంటి విషయాలన్నిటి గురించి మనకి పూర్తి అవగాహన ఉంది. కాకపోతే అసలు మనం ఎప్పుడు వచ్చాము, ఎక్కడి నుంచి వచ్చాము, అసలు అన్మానిఫెస్ట్ ఏరియా అయింది, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్తాము, తర్వాత అనుకున్నవి కొన్ని అవుతున్నాయి, కొన్ని అవ్వడం లేదు, వీటన్నిటికీ కారణం ఏంటి అనేటువంటి ఆ భగవతత్వ జ్ఞానం గురించి మనకు అనుభవం లేదు. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఆ అనుభవం, ఆ భగవతత్వ జ్ఞానం నువ్వు గ్రహిస్తే తప్ప నీ సమాధి అనేటువంటి విషయానికి సంబంధించిన విషయం కూడా అర్థం కాదు అంటున్నాడు. అల్టిమేట్ ఏంటి, మనం ఏ పని చేయదలుచుకున్నామో ఆ పనికి క్లారిటీ అవసరం. ఎవరో చదివారని చదవడం, ఎవరో చెప్పారని వినడం, లేకపోతే ఎవరో ధ్యానం చేశారని చేయడం, ఎవరో యోగా చేశామని చేయటం కాదు. అసలు మనం ఎందుకు చేస్తున్నాం, మనకేం కావాలి అనేటువంటి విషయం మనకు తెలియాలి. దాన్నే సెల్ఫ్ నాలెడ్జ్ అంటారు. మళ్ళీ ఇంకా చెప్పాలంటే దాన్నే ఆత్మని కూడా అంటారు. ఆత్మ అంటే నేను అనేటువంటి జ్ఞానం. కాకపోతే మనం ఆ నేను అనేటువంటి జ్ఞానం కంటే కూడా ఈ నాది అనేటువంటి శరీర జ్ఞానం వరకే పరిమితంగా ఉన్నాం. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఆ ప్రజ్ఞ పెంచుకోవాలి. మళ్ళీ అది ఎక్కడుంది? అది కూడా మన దగ్గరే ఉంది. ఈ జ్ఞానానికి కనుక విలువ ఇవ్వడం తగ్గితే ఆటోమేటిక్గా ఆ ప్రజ్ఞ పెరుగుతుంది. వాడికి చాలా చాలా పదాలు చెప్పారు, మనం అంతకుముందు మాట్లాడుకున్నాం. ముఖ్యాత్మ అన్నారు, మిథ్యాత్మ అన్నారు, ప్రాణాత్మ అన్నారు, దేహాత్మ అన్నారు, జీవాత్మ అన్నారు, చివరికి ప్రత్యేగాత్మ అన్నారు, తర్వాత పరమాత్మ అన్నారు. ఆత్మ అంటే నేను అనేటువంటి జ్ఞానం. ఈ జ్ఞానం ఎంతవరకు ఏ స్థితిలో ఉన్నది అనేటువంటిది ఇప్పుడు మనకే అర్థమవుతుంది. ఆ ఉన్నటువంటి స్థితిని దాటి ఒరిజినల్గా ఉన్న భగవతత్వ జ్ఞానం నా దగ్గరే ఉంది కదా అనేటువంటి విషయం గ్రహిస్తే సమాధి ఏంటో అర్థం చేసుకుంటూ ఉంటాడు. మళ్ళీ సమాధి అంటే ఏం లేదు అక్కడ, ఒక నిర్వికల్పమైన స్థితి. మళ్ళీ నిర్వికల్పం అంటే మళ్ళీ ఒక బండరాయిలాగా ఉండడం అని కూడా కాదు. మన మనసుకు అన్నీ తెలుస్తుంటాయి, వ్యవహారం అంతా తెలుస్తుంటుంది. కానీ ఎక్కడ మనం ఏదైనా చెయ్యొచ్చు, మన ద్వారా జరగచ్చు, ఎక్కడ జరగకూడదు అని మనలో మనం ఉండడం జరుగుతుంది. అంటే దాన్నే బీయింగ్ స్టేట్ అంటాడు. బీయింగ్ స్టేట్ అంటే నా దగ్గరే ఉన్నది, నా దగ్గర లేనిది ఏది అవతల లేదు అనేది బీయింగ్ స్టేట్. కాకపోతే ఇప్పుడు మనం ఏ స్టేట్లో ఉన్నాము?
బికమింగ్ స్టేట్లో ఉన్నాం అంటే అక్కడ పోతే అంటే ద్వంద్వాలు, బికమింగ్ అంటే అక్కడ వాళ్ళు అది ఇస్తున్నారు, ఇది ఇస్తున్నారు, ఇది పోతే నాకు అది వస్తుంది, అది వస్తే ఇది వస్తుంది అనేటువంటివన్నీ కూడా విశేషాలు, వికల్పాలు. ఆ తర్వాత ఇంకోటి ఏమంటారు, అవన్నీ కూడా ద్వంద్వాలు. వాటి ఆ ద్వంద్వ స్థితి ఉన్నంత వరకు ఘర్షణ ఉంటుంది. ఇది చేద్దామా, ఇది కరెక్టా, అది కరెక్టా అని ఉంటుంది. నిర్వికల్ప స్థితికి వెళ్ళిన తర్వాత ఇక ద్వంద్వాలు లేవు, ఉన్నది ఒకటే, అది నా దగ్గరే ఉన్నది. ఎప్పుడు ఏ పని అవసరమైతే ఆ పని ప్రాసెస్ అయిపోతూ ఉన్నది. అది మంచి పనా చెడ్డ పనా, నేను ఎంజాయ్ చేస్తున్న పనా ఎంజాయ్ చేయకుండా అనేటువంటి పని అనేటువంటి తేడా కూడా లేదు అని రాబోయే పారాగ్రాఫ్స్లో జనక మహారాజు చెప్పబోతాడు. అంటే ఏంటి, జ్ఞానస్థితికి వెళ్ళిన తర్వాత అంత విలువ ఉంటుంది అని భగవద్గీతలో కూడా చెప్తాడు కదా. యోగి ఓకే, యోగి భ్రష్టుడు అవుతాడు, ఇది మళ్ళీ పోతాడు, మళ్ళీ వస్తాడు, ఇది చేసుకుంటూ పోతాడు. అట్లాగే కర్మభ్రష్టుడు అంటాడు. లేదా భక్తికి సంబంధించి పాపం అనన్యంగా నన్నే నమ్ముతాడు కాబట్టి ఏదో నేను తప్పలేదనుకుంటుంటాడు, అదొక రకం. కాకపోతే జ్ఞాని అంటే నాకు ఇష్టం అంటాడు. ఎందుకు ఇష్టం అంటాడు? నాకు జ్ఞానికి తేడా లేదు అంటాడు. అంటే ఏంటి, ఏది ఆశించి చెయ్యడు, ఒకవేళ ఏదన్నా రాకపోయినా టెన్షన్ పడడు, అది ఉన్నదంతా ఒక పరమాత్మతత్వం అనేటువంటి ఏకత్వ భావనతో ఉంటాడు. సమగ్రంగా చూడడం అలవాటు చేసుకుంటాడు. అంటే భేదం అనేది ఉండదు. అంటే భగవంతుడికి కూడా భేదం లేదు. ఇప్పుడు పాప పుణ్యాలన్నిటికీ కారణం జీవత్వ భావమే తప్ప భగవతత్వానికి ఏం సంబంధం లేదురా. నువ్వు మంచి పని చేస్తావు, నీకు నేను బ్లెస్ చేస్తాను, నువ్వు పాపం చేస్తావు నీకు శాపం పెడతాను, నా పరమాత్మతత్వం ఏమనడు. అన్నిటికీ కారణం మనమే. నేను ఇది చేశాను ఇది చేశాను అంటే దానికి సంబంధించినటువంటి లాభ నష్టాలను ఫేస్ చేయాల్సిందే. దానికి ఆ మహానుభావులు ఉపనిషత్తుల్లో ఏం చెప్తున్నారు, నువ్వు జీవభావం కాదు తల్లి, నువ్వు భగవతత్వమే అన్నప్పుడు నీకు ఇవన్నీ ఏవి అంటావు అంటే సమత్వంగా ఉండడం, నువ్వు తప్ప ఇంకోటి లేదు అనేటువంటి విషయంగా నువ్వు చూడడం అలవాటు చేసుకో, నీ దృష్టి మార్చుకో. శరీరం, ప్రాణం, మనసు ప్రపంచంలో నుంచి నీ దృష్టి తిప్పి నా దగ్గరే భగవతత్వం ఉందనేటువంటి ఆ ప్రత్యేకాత్మస్థితి, ఆ భగవతత్వ పరమాత్మతత్వ స్థితిలో ఉండు అమ్మా అని చెప్తున్నాడు. అది జ్ఞానం. ఆ జ్ఞానస్థితి వచ్చినప్పుడు వచ్చినటువంటి సమాధి వండర్ఫుల్ అంటాడు. అంతకంటే ఇక్కడ ఏం లేదు. మాణిక్యం అనగా ఎలా ఉండునో తెలియనివాడు కోశాగారంలో ఆ మణిని చూస్తున్నా ఇది మాణిక్యం అని గ్రహించలేడు. అంతే కదా, ఒక డైమండ్ ఉంది, ఆ డైమండ్ విలువ మనకి తెలియదు. ఇది కోశాగారం అంటే ఏంటి, డబ్బులు బంగారాలు దాచిపెడతారు, ఖజానా అంటారు, మన గవర్నమెంట్ సొమ్మంతా తీసుకెళ్ళి పెడతారు, అందులో రాళ్ళు రప్పల్లాగా పడున్నాయి అనుకుంటాడు. కానీ ఆ మణి గురించో లేకపోతే ఆ వజ్రం విలువ తెలియని వాడికి ఏం తెలిసి వస్తుంది, తెలియదు. మణిని విని తెలుసుకున్నవాడు దాని యందు దృష్టి ఉంచి పరిశీలిస్తే ఇది మాణిక్యాన్ని గ్రహించగలడు. సపోజ్ ఒకవేళ చూడకపోయినా ఓహో మణిలా ఉంటుందని ఏ గురువులో ఏ పెద్దవాళ్ళు చెప్పారనుకోండి, సడన్గా మణిని చూడంగానే అబ్బా నిజమేను ఇది మణి అని నాకు ఆ గురువు గారు వాళ్ళు చెప్పారు, ఇది మణి అయి ఉండవచ్చనని కనుక కనీసం ఊహం చేస్తాడు. అంటే తెలియకపోయినా ఎక్కడన్నా వినున్నాడు అంటే ఆ చూసిన దాన్ని గ్రహించగలుగుతాడు అంటాడు. మణిజ్ఞానంలో మరొకడు ఎంత నిపుణుడైనా దాని యందు దృష్టి నిలపకుంటే అది మణి గ్రహించలేడు. తర్వాత ఇంకోటి ఏంటి, మణి గురించి చాలా బ్రహ్మాండంగా తెలుసు ఒకడికి, ఒక బంగారం వ్యాపారం చేసేవాడికి. వాడు వెళ్తాడు ఖజానా చూడటానికి, కానీ వాడు అక్కడ మణిని గమనించడు.
వాడికి తెలియదు. అంటే అర్థమైంది ఇక్కడ, అది వస్తు నీకు మణి అని తెలియాలి, దాని గురించి అవగాహన ఉండాలి, అది విలువైందని ఉండాలి, అది నేను పొందగలుగుతున్నాను అనేటువంటి వ్యవహారం ఉండాలి. అప్పుడు మాత్రమే మనం దాన్ని గ్రహించగలుగుతాం. ఇప్పుడు చెప్పిన దాంట్లో ఇక్కడ అర్థం ఏంటి? భగవతత్వం అనేది మణి కంటే విలువైనటువంటి ఒక వండర్ఫుల్ దాన్ని ఏమంటారు అసలు, ఒక అద్భుతమైనటువంటి స్థితి అది. అంతే కదా. ఇప్పుడు నాకు ఏం చేయాల్సిన అవసరం లేదు, నాకు ఏం రావాల్సిన అవసరం లేదు, నాకు పేరు అక్కర్లా, ప్రతిష్టలు అక్కర్లేదు, నేను హాయిగా ప్రశాంతంగా ఉన్నాను అనుకో, ఎప్పుడు ఉంటాను నేను? ఇంకా నాకు ఈ భౌతిక విషయాల గురించి పిసరంత కూడా అవసరం లేదు, వాటి గురించి నాకు భయం కూడా లేదనుకోండి, అప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఏంటి, అలాంటి ప్రశాంతమైనటువంటి మణి నీ దగ్గరే ఉందని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు నాకు నిజంగానే నాకు అప్పుడప్పుడు సమాధి స్థితి వస్తోంది, ఆ మణి నా దగ్గర ఉందని నాకు తెలియదు, నేను అది గ్రహించలేను. అంతే కదా, మణి అనేటువంటి విషయం నాకు తెలియదుగా. ఏదో పని చేశాను, పనికి పనికి ఏదో మధ్యలో కాస్త గ్యాప్ వచ్చింది, ఏదో ఆలోచన చేశాను, ఆలోచనకు ఆలోచనకు మధ్య గ్యాప్ వచ్చింది, కానీ అది వండర్ఫుల్ స్థితి, ఏ ఆలోచన లేకుండా ఉన్నటువంటి నిర్వికల్ప భగవతత్వ స్థితి అని నాకు తెలియదు. ఎందుకు? నేను తెలుసుకోవటానికి ప్రయత్నం చేయలేదు, నాకు ఎవరూ చెప్పను లేదు. రెండోది ఏమంటాడు, తెలుసు. ఎట్లా తెలుసు? వీడు పాపం చూడకపోయినా ఎవరో ఒక గురువు గారో ఎవరో, నాయనా నువ్వు నీ భగవతత్వం అంతా నీ దగ్గరే ఉంది నాయనా, నువ్వు ప్రపంచానికి సంబంధించి నీ గురించి అనవసరపు ఆలోచనలు చేసి నీ ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకుంటున్నావు, ఈ భౌతికంగా కనపడుతుందంతా ఉంటుంది, అది ఎక్కడికి పోదు, అది ఉన్న తాత్కాలికమైన, అందులో నువ్వు ప్రతి పాత్రలోనూ నువ్వు దూరవాకు, నువ్వేమో అంతా మాయా మాయా అనుకుంటున్నావు, నాది నాదని మోహంగా ఉన్నావు, అదంతా మాయ నాయన, నీ అటాచ్మెంట్ కూడా ఇల్యూజనేను. ఎందుకు ఇప్పుడు ఒకళ్ళు లేనిదే ఒకళ్ళు లేమనుకుంటారు, ఆ ఒకళ్ళు పోయిన తర్వాత ఈ ఒకళ్ళు ఎక్కడికన్నా పోతున్నారా? పోవటం లేదు. ఈ భూమి మీద ఎవరైనా అట్లా పోయిన వాళ్ళు ఉన్నారా? అంటే అర్థం ఏంటి, వీళ్ళంతా నాకు ఇష్టం, నా మోహం మోహం అనుకున్నదంతా కూడా అది మాయ. నిజంగా అది ఉంటే వెళ్ళిపోవాలి కదా వీళ్ళు కూడా. అంటే వెళ్ళడం లేదు అంటే నువ్వు అనుకుంటున్న నీ అటాచ్మెంటు, నీ ప్రేమ అంతా కూడా అదొక మోహం నాయన, దానికంత విలువ ఇవ్వకు, నీ దగ్గరే ఒక వండర్ఫుల్ జ్ఞానం ఉంది నాయన, మణిలాగా ఉంది, అందులో అన్నీ ఉంటాయి, ఉండని నీకేం టెన్షన్ లేదు, నీ ద్వారా జరిగేవన్నీ జరుగుతుంటాయి, కానీ ఇదంతా మాయ అనేటువంటి విషయం నువ్వు గ్రహించుకో. ఒక పాయింట్. రెండోది ఏంటి, నువ్వే తయారు చేసుకున్నావు కాబట్టి ఈ జనాభా అంతా నీ చుట్టూన్నది, ఎందుకున్నది, నువ్వు అభివృద్ధి చెందటానికి ఉన్నది అనేటువంటి విషయం నువ్వు గ్రహించావంటే నీ ద్వారా పని జరుగుతూ ఉంటుంది, కానీ నువ్వు భౌతికంగా ఎలాంటి ఇబ్బంది పడవు అనేటువంటి విషయాన్ని మనకు ఒక గురువో ఎవరో చెప్పారనుకోండి, మణి నా దగ్గర ఉంది కానీ ఆ మణిని నేను చూడలే, కానీ ఆ గురువుగారు చెప్పినటువంటి విషయం నాకు అర్థమైంది. రేపు నాకు ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, గురువుగారు అలా చెప్పాడు కదా, మణి నా దగ్గరే ఉంది కదా, అంతా నేనే కదా కారణం, నేను ఈ విషయానికి బాధపడాల్సిన అవసరం ఏమన్నా ఉందా అనేటువంటి విషయాన్ని నేను ఆలోచిస్తాను. అది రెండో కేటగిరీ. ఇక మూడో వాడు ఉంటాడు, వీడికి తెలుసు మణి ఉందని. ఎందుకు తెలియదు అంటే అన్నీ చక్కగా అర్థం చేసుకున్నాడు, గురువు దగ్గరికి వెళ్ళాడు, చదువుకున్నాడు, అన్నీ తెలుసు, కానీ అది నా దగ్గరే ఉందనేటువంటి విషయాన్ని వీడు ఐడెంటిఫై చేయలేదు, అది వీడికి తెలిసే ఛాన్స్ లేదు. అంటే విషయం అంతా తెలిసింది కానీ ఎక్కడున్నది అనేటువంటి విషయాన్ని వీడు చూడలే, అంటే చూద్దామని ప్రయత్నం చేయటంలా, అర్థం లేదు అంటాడు. అంటే ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి, ఆ మహానుభావులు ఋషులు ఈ పుస్తకం ద్వారా నీ దగ్గర లేనిది ఏది బయట లేదమ్మా, నీ దగ్గర ఉన్నదాన్ని నువ్వు గుర్తించు. నువ్వు గుర్తించాలంటే నీ దగ్గర నువ్వు గుర్తించాలంటే నువ్వేం చేయాలి? నువ్వు గుర్తిస్తున్నవన్నీ అజ్ఞానం అని గుర్తించు. నువ్వు గుర్తించాలనిస్తున్నటువంటి నీ దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని పరిపూర్ణమైనటువంటి ఆత్మ అనేటువంటి విషయాన్ని గుర్తించు. ఎప్పుడైతే నువ్వు గుర్తిస్తావో నీకు అనుభవం వస్తూ ఉంటుంది. నీకు విషయం తెలియకుండా అనుభవం వచ్చే ఛాన్స్ లేదు. అందుకని ముందు అసలు సత్యం ఏంటి అనేటువంటి విషయాన్ని నువ్వు 100% అవగాహన చేసుకొని అది నా దగ్గర ఉంది కదా అనేటువంటి విషయంగా నువ్వు దాన్ని గ్రహించడం మొదలుపెట్టు అని చెప్తున్నారు. ఇంకొక పారా చూస్తాము. కావున విజ్ఞాన ఫలానికి ఫలంగా లభించు దానిని మూడులు అజ్ఞానాల వల్ల పొందలేరు. అంటే ఏంటి? విజ్ఞానానికి ఫలంగా మూడులు అంతే కదా. మన దగ్గర ఉన్నటువంటి భగవతత్వం అనేటువంటి విషయం ఉందని తెలుసు అనుకోండి, అది ఫలంగా పొందగలము. అసలు ఆ విషయమే తెలియని వాడు ఫలం ఎక్కడ పొందుతాడు? అజ్ఞానికి ఫలం ఎక్కడి నుంచి వస్తుంది? రాదు అంటున్నాడు. పండితులు విజ్ఞానవంతులైనా దాని యందు దృష్టి ఉంచని కారణం చేత ఆ ఫలాన్ని పొందలేరు. చాలామంది మనకు సైంటిస్టులు ఉన్నారు, ఎడ్యుకేటెడ్ ఉన్నారు, ఎడ్యుకేషనిస్టులు ఉన్నారు. వాళ్ళకి చదువుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళ మనసును దాని మీద పెట్టకుండా ఉన్నారు. అంటే వాళ్ళ దృష్టిని దాని మీద తిప్పటం లేదు అని అంటే వాళ్ళకి అర్థం కాకుండా ఏం పోరు. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్స్ అంతా చదువుకున్న వాళ్ళకి ఒకసారి చదివితే ఎందుకు అర్థం కాదు? 100% అర్థమవుతుంది. కానీ వాళ్ళ దృష్టి దీని మీద లేదు. ప్రొఫెషను, సంపాదన, ఏదో పేరు ప్రతిష్టలు తెచ్చుకుందాము అని అటువంటి విషయాల మీదనే ఉంది. శుక్ర నక్షత్రం గురించి తెలియని వాడు ఆ తారని ఎన్ని రోజులుగా చూస్తున్నా ఇది శుక్రతార అని గ్రహించలేడు. వాడి దగ్గరే ఉన్నా వాడు అది కనుక్కుందాం అనేటువంటి ఆలోచన లేకపోతే వాడికి అర్థమయ్యకొస్తనే లేదు. మరొకడు దానిని గురించి విన్నా దాని యందు దృష్టిని ఉంచకపోతే దాన్ని గ్రహించలేడు. అంటే ఏంటి, మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వస్తున్నా ఏం వస్తున్నా మనం ఆలోచన పెట్టుకొని మనం మన దృష్టి మళ్ళించాలి. కాకపోతే మనం అలా చెయ్యం, ఒకే దృష్టిలో వెళ్తుంటాం. నేనే కరెక్ట్ అనే భావనలో వెళ్తాం, కానీ నేను ఎక్కడ తప్పు చేశాను అని పిసరంత కూడా ఆలోచించాం. అంటే ఏంటి, అన్నీ మన దగ్గరే ఉన్నాయి. మంచి ఉంది, చెడు ఉంది, చేసిన ఉన్నాయి, చెయ్యని ఉన్నాయి. కాకపోతే మన అహం ఏం చేస్తుంది, మన ఇందాక చెప్తున్నాను, మన మోహం, అటాచ్మెంటు, నాదే కరెక్టు, నేనే కరెక్ట్, నేనే కరెక్ట్ అనే భావనలోనే తీసుకెళ్తుంది. అట్లాంటి వాడు ఎట్లా జ్ఞానాన్ని గుర్తించగలుగుతాడు? పాపం గుర్తించలేడు. ఆ శుక్రతార ఏ దిక్కులో ఎక్కడ ఏ ఆకారంతో ఉండునో తెలుసుకున్న తర్వాత శ్రద్ధతో దీనిని తెలుసుకోవాలని నిశ్చయించి ఏకాగ్రతతో ఎవడు పరిశీలిస్తాడో అటువంటి బుద్ధిశాలియే దానిని శుక్రసారాన్ని గ్రహించగలడు. చివరికి ఎవడు గ్రహిస్తాడు? ముందు ఓహో ఇది కదా చెప్పారు గురువులు చెప్పారు, భగవతత్వం అనేది నా దగ్గరే ఉంది కదా, అనవసరమైన ప్రకృతి ఈ భౌతిక విషయాలన్నిటికీ కూడా నా ఆలోచన వల్లే కదా నేను దుఃఖపడటం, నా ఆలోచన కనుక మార్చేసి భగవతత్వం ఇక్కడే ఉందని కనుక నేను అనుకున్నప్పుడు నా ఎదురుగున్న అటువంటి అజ్ఞానం పోతుంది కదా అని ఎవడైతే గ్రహిస్తాడో వాడు ప్రయత్నం మొదలు పెడతాడు అంటాడు. ఎవరు వాడు? బుద్ధిశాలి అంటాడు. అల్టిమేట్గా భగవద్గీత మొత్తం చెప్పింది ఏంటి? మన బుద్ధిని వికాసం చెందించుకోవటమే. Evolution of consciousness. Consciousness అంటే మన ఎరుక, మన స్ఫురణ. ఏ రకంగా ఇప్పుడు నా స్ఫురణ, నా జ్ఞానం, నా స్పృహ, నా జ్ఞాపకాలు ఏ రకంగా ఉన్నాయి? నేను శరీరం, నేను ప్రాణం, నేను మనసు, నేను ఇక్కడ ఉన్నాను, నా పిల్లలు అక్కడ ఉన్నారు, మాది మీది ఈ వ్యవహారంలోనే ఉంది కదా నా స్ఫురణ జ్ఞానం. మరి నేను ఇవాల్వ్ అవ్వాలంటే ఏంది? నేను ఒక లిమిటెడ్ శరీరం కాదు, సమిష్టిగా ఉన్నదంతా శరీరాలేను, అన్నీ ఉన్నది ఒకటే మనసేను. అందరి ఆకలి, అందరి దప్పిక, అందరి ప్రొక్రియేషను, తర్వాత అందరి ఇన్సెక్యూరిటీ ఒకటేను, ఇక్కడ పెద్ద తేడాలు ఏమీ లేవు. కాకపోతే కనుక్కోలేకపోతున్నాం కాబట్టి అవకాశం వస్తే ఆ పరమాత్మ తత్వం వల్ల దాన్ని కనుక్కుంటే భౌతికంగా పిసరంత కూడా దుఃఖపడం అనేటువంటి విషయం ఎవరికి తెలుస్తుంది? మనం అప్లై చేసి ఆలోచన చేసి గ్రహిస్తే తెలుస్తుంది. అది బుద్ధి. ఇప్పుడు మనకి ఎంటైర్ ఆధ్యాత్మిక సాధనలో ఏమున్నాయి? మన అంతఃకరణని శుద్ధి చేసుకోవాలి. అంతఃకరణ అంటే ఏంటి? మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. చిత్తం అంటే ఏంటి? మన జ్ఞాపకాలు. ఆ జ్ఞాపకాలకు అనుగుణంగా మనకు సంకల్ప వికల్పాలు వస్తాయి. మన బుద్ధికి కొంచెం వివేక వైరాగ్యం ఉంటే ఇది కరెక్ట్ కాదమ్మా, ఇది వద్దు, నీ దగ్గర ఒరిజినల్ జ్ఞానం ఉంది, దీన్ని నువ్వు డిలీట్ చేయి, డిలీట్ చేయి, ఇది కాదు ఇది కాదు అంటావు. అప్పుడు మన అహంకారం ఏం చేస్తుంది? అనవసర విషయాల జోలికి వెళ్ళదు. అంటే ఇప్పుడు మనం మన బుద్ధి వికాసం చెందాలంటే ఏంటి? భగవద్గీతలో అందుకే చెప్పాడు, నీకు శరీరం ఉంది, చెయ్యక తప్పదు, తినక తప్పదు, అందుకని ఈ చేసేది మరి నాది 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 అని టెన్షన్ పడి గొడవగా చెయ్యకు, నిష్కామంగా చేయడం మొదలుపెట్టు. అంత పరమాత్మతత్వం అనేటువంటి భావం పెట్టుకుంటే నీకు ఏ ఫలం నష్టం రాకుండా ఉంటుంది, నీ మనసు నిశ్చలమై నీ బుద్ధి వికాసం వస్తుంది అంటాడు. తర్వాత భక్తి అంటే ఏంటి? ఇంతమంది దేవతలు, ఇంతమంది ఎవరు లేరమ్మా, ఉన్నది ఒకటే నిరాకారమైన దేవత. ఒకవేళ నీకేదైనా కోరిక ఉంది, ఒక దేవతను పెట్టుకొని చేసుకో, తప్పేం లేదు, నీలోనే భగవతత్వం ఉంది కాబట్టి నువ్వు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. కాకపోతే ఒరిజినల్గా ఉన్నది నిరాకారమైంది కాబట్టి అది భౌతికమైన కోరికలు కోరుకోవకు, నీకు నువ్వు అట్లా కోరుకోకుండా ఉంటే నీ యోగక్షేమాలు నేనే చూసుకుంటాను, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే నేను నన్ను తెలుసుకోవాలి, నా దగ్గరికి రావాలి, నేను తెలియాలి అనేటువంటి విషయాన్ని నువ్వు పెట్టుకో. అప్పుడు నీ మనసు సింగిల్ పాయింటెడ్ దగ్గరికి వచ్చి నీ మనసు నీ బుద్ధి ఎంతసేపు కావాలంటే అంతసేపు నువ్వు దేని మీద నిలబెట్టదలుచుకుంటే దాని మీద నిలబడుతుంది. అంటే సింగిల్ పాయింట్ అంటే దగ్గర నీ మనసు వస్తుంది, నీ బుద్ధి మనసు వస్తుంది. ఇక నా తర్వాత మూడోది యోగం. నిన్ను ఎంతసేపటికి ఇబ్బంది పెడుతుంది? నీ ఇంద్రియాలు అటు చూస్తాయి, ఇటు చూస్తాయి, అడు పిలుస్తాయి, ఇటు పిలుస్తాయి, ఇటు మాట్లాడతాయి, అడు తింటే. కానీ పాపం వాటికి ఆ ఒక్క పని తప్ప వాడికి రెండో పని చేత కాదు. ముక్కు వాసన పీల్చడం తప్ప కళ్ళ పని చేయలేదు, చెవుల పని చేయలేదు. స్పెసిఫిక్గా ఆ పని చేయిస్తున్నది ఎవరు? నీ దగ్గరే ఉన్నటువంటి నీ మనసు తల్లి. అందుకని ఇది చెయ్యి అని కనుక నీకు ఐడియా వచ్చి తిందాం అని ఐడియా వచ్చినప్పుడు ఇది నాకు అవసరమా కాదా అని నీ మనసును రెండోసారి ఒక ప్రశ్న కొట్టు, ఆటోమేటిక్గా చెప్తుంది వద్దులేమ్మా ఇది మంచిది కాదంటుంది. అనవసరంగా మాట్లాడాలని అనిపించినప్పుడు నేను మాట్లాడినా వద్దని ఒక క్వశ్చన్ ఈ లోపలికి ఎవరు నువ్వే, నీ జ్ఞానమే. అప్పుడు అది చెబుతుందమ్మా 99 పాళ్ళు నీకు అనవసరం ఈ మాటలు ఆపేసాయి, ఇందులో పిసరంత కూడా నీకు ఉపయోగపడలేదని నీకు సజెషన్ చేస్తుంది. ఎప్పుడైతే లోపల ఉన్నటువంటి నీ మనసు సజెషన్స్ వినటం మొదలుపెట్టావో ఆటోమేటిక్గా అనవసర సంకల్పమా అవసర సంకల్పమా అని పోతావు. పోయిన తర్వాత ఆటోమేటిక్గా నీ బుద్ధికి డిస్క్రిమినేటివ్ పవర్ వస్తుంది. ఛా చెయ్యకు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేస్తుంది. బుద్ధి వికాసం వచ్చిన తర్వాత సత్యం ఏంటి అసత్యం ఏంటి అని అర్థమవుతుందమ్మా. ఏంటి అసత్యం అసత్యం? నీ దగ్గరే ఉన్నది జ్ఞానం, నీ దగ్గరే ఉన్నది మణి, నీ దగ్గర లేని మణి బయట ఎక్కడా లేదు. ఆ మణిని నువ్వు గుర్తించి ఆ మణితో ఉండడం మొదలుపెట్టి, మరి నీ కంటికి కనపడుతున్న అనవసరపు విషయాలు ఉండు, తప్పదు, ప్రాణం పోయేంత వరకు అవి జరుగుతూ ఉండాల్సిందే. కాకపోతే వాటికి నీ మనసులో ఇంతైన గర్వాన్ని కానీ, ఇంతైన గొప్ప ఆనందాన్ని కానీ, ఇంతైన నష్టాన్ని కానీ, ఇంతైనా బాధను కానీ క్రియేట్ చేయవాకు. ఎందుకు? ఇదంతా భౌతికం, అవన్నీ టెంపరీ, వాటికి పిసరంత కూడా విలువ ఇవ్వాల్సిన అవసరం లేదనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహిస్తావు తల్లి అనేటువంటి విషయంగా చెప్తున్నాడు. అంటే ఏంటి, అది శుక్రతార అని నువ్వు గ్రహించాలంటే దాని మీద నువ్వు శ్రద్ధ పెట్టుకొని దానికోసం కొంచెం ప్రయత్నం చేసి బుద్ధి వికాసం చేసుకుంటే విషయం అర్థమవుతుంది అని చెప్తున్నాడు. అల్టిమేట్గా ఇక్కడ చెప్తున్నది కూడా ఏంటి, మన బుద్ధిని మనం వికాసం చెందించుకోవాలి అంటే సత్యం నా దగ్గర ఉన్నది, బయట ఏమి లేదు అనేటువంటి విషయాన్ని మనం 100% అర్థం చేసుకోవాలి. నేను ఏది చూస్తే అదే కనపడుతుందనిగా ఇక్కడ కూడా చెప్పాడు. వీడెళ్ళి మణి చూసినా తెలియనోడికి కనపడదు, రెండో వాడెళ్ళి మణి చూస్తాడు కానీ అక్కడెక్కడో వింటాడు, ఓహో ఇది మణి కదా అని గ్రహిస్తాడు. మూడో వాడు ఉంటాడు, పాపం వాడు మణి సంగతి తెలుసు, అంతా తెలుసు, కానీ అసలు మణిని చూడడు, గ్రహించలేడు. అంటే అర్థం ఏంటి, మన దగ్గర లేనిది ఏది బయట లేదు. అంటే ఏంటి, మంచి చూడు, చెడు చూడు, లాభం పొందు, నష్టం పొందు, భగవంతుడు అనుకో, భగవంతుడు లేడనుకో, ధ్యానం అనుకో, ధ్యానం ఉందనుకో, ఏమనుకున్నా నేను దేన్ని నమ్మితే దాన్నే చూడటం నమ్ముపోతున్నాము. అల్టిమేట్గా ఏంటి, ఒక నిరాకారమైనటువంటి భగవతత్వం ఉందని నమ్ము, అంతకంటే ఆల్టర్నేటివ్ ఏముంది? దేవుడికి నామరూపాలు ఏమంటలేదు. మరి అసలు నిజంగా దేవుడికి నామరూపాలు ఉంటే ఇన్ని వేల మంది చెప్పిన దేవుళ్ళు ఇంతమంది ఉంటారా? లేరు, ఒక దేవుడే ఉంటున్నారు అంటున్నారు కదా. అంటే మరి సృష్టించిందంతా ఎవరు? ఎవరి భావాలకు అనుగుణంగా వాళ్ళు సృష్టించుకుంటున్నారు. నువ్వు కొంచెం నీ మనసుని పెట్టు, ఇది వాళ్ళు సృష్టించింది ఇది కరెక్టా కాదని నువ్వు గ్రహించు, ఇది ఎంతవరకు ఉపయోగం అని నువ్వు అర్థం చేసుకో. నీ బుద్ధి వికాసం అయితే సత్యం అసత్యం అవగాహన అవుతుంది తల్లి, నువ్వు తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి విషయంగా చెప్తున్నాడు. రేపు కంటిన్యూ చేద్దాం. నమస్తే.